Hi friends, welcome to Revathi food and health ఛానల్లో. ఈరోజు ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే మునగాకు పొడి అండి. అయితే మునగాకు పొడి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ కొందరు మునగాకు అనేసరికి తినము, నచ్చదు, టేస్ట్ బాగోదు అంటూ ఉంటారండి. అలా కాకుండా నా స్టైల్లో నేను చూసి చూపిస్తాను, ప్రతి ఒక్కరూ కూడా తిని తీరుతారండి. అయితే రండి, ఎందుకే ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కళాయి పెట్టుకున్నామండి, ఆయిల్ వేసుకున్నాము. మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు, తగిన ఎండుమిర్చి, రెండు స్పూన్లు ధనియాలు, ఓ స్పూను జీలకర్ర వేసి ఇలాగా దోరగా ఫ్రై చేసి తీసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టేసుకుంటామండి. అదే కళాయిలోని ఒక కట్ట మునగాకు తీసి వాష్ చేసి బాగాను దాన్ని ఆరబెట్టి ఫ్రై చేసి తీసామండి. ఆ పప్పులు నలిగిపోయాక అందులోనే ఈ మునగాకు యాడ్ చేసేయాలండి. చేసి అందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తే చాలా బాగుంటుంది. అది పట్టేసుకుని నలిగిపోయాక అప్పుడు నిమ్మకాయ సైజు చింతపండు, సాల్ట్ కూడా వేసి పట్టేసామండి. చిన్న బరగ్గా పట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. డైలీ అన్నంలోని ఒక ముద్దలో ఫస్ట్ ముద్దలో వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని నూనె కానీ కలుపుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్ చాలా బాగుంటుందండి, ఏ ప్రాబ్లం కూడా రాదు. ఇలా చేసి చూడండి, తినండి. చూసిన వారందరూ like and share and subscribe అండి. మన వారందరికీ పేరు పేరున నమస్తే అండి.